నవాపేట రిజర్వాయర్కి నీళ్లు రావట్లేదు, అషరాపల్లి కెనాల్ పనులు జరగట్లేదు, గంధమల్ల చెరువుకు నీళ్లు రావట్లేదు. కొండపోచమ్మ ద్వారా మేము నీళ్ళు ఇస్తే ఈరోజు నీళ్ళ గురించి మీరు మాట్లాడరు, సాగు నీళ్ళ గురించి మాట్లాడరు. నిన్న మీరు మాట్లాడిన మాటల్లో మిషన్ భగీరథ ద్వారా రెండు వందల పది కోట్ల రూపాయలు మేము మంజూరు చేయించినామని చెప్పినారు. సార్, సబ్జెక్టు కొంత నేను కూడా మీకు చెప్పదలుచుకున్నాను, ఇది మీకు డీటెయిల్డ్గా ఉండొచ్చు కానీ చెప్పక తప్పదు. గతంలో యాదాద్రి భువనగిరి జిల్లాకు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చే పథకం ఏదైతే, గోదావరి జలాలను ఇచ్చే పథకం ఏదైతే గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ పథకాన్ని చేపట్టిన రోజు ఒక మాట అన్నారు, ఇంటింటికి నేను నల్లా నీళ్ళు ఇవ్వలేకపోతే మళ్ళీ ఎలక్షన్లో నేను ఓటు అడగా అనే మాట మాట్లాడారు కేసీఆర్ గారు. అగో ఆ విధంగా రెండు వేల పద్దెనిమిది లోపలనే, అంటే రెండోసారి ఎలక్షన్లోకి మేము వెళ్ళే లోపలనే పూర్తిగా మిషన్ భగీరథ పనులను పూర్తి చేయించినారు, ఇంటింటికి నల్ల ద్వారా నీళ్ళు ఇచ్చినారు. అప్పుడున్న విషయం ఏంటంటే ఆలేరు భువనగిరి నియోజకవర్గాలకు, పార్ట్ ఆఫ్ తుంగతుర్తి నియోజకవర్గాలకు నీళ్ళు ఇవ్వాలంటే డబ్ల్యూటీటీపీ అంటే వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది గన్పూర్ దగ్గర, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న గన్పూర్ దగ్గర ఉండేది. దాంట్లో హెచ్ఎండబ్ల్యూఎస్ అంటే హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కూడా ఇక్కడి నుంచే నీళ్లు సరఫరా అయ్యేవి కాబట్టి ఇది చాలా కష్టంగా ఉంది సార్, మాకు సరిపడా నీళ్లు రావట్లేదని చెప్పి చెప్పినప్పుడు కేసీఆర్ గారు పెద్ద మనసు చేసుకొని యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటు సిద్దిపేటకు కూడా మరి ప్రత్యేకమైనటువంటి డబ్ల్యూటీపీ ఇంకొకటి చేపట్టాలని చెప్పి ఆలోచన చేసి మల్లన్న సాగర్ మీద ఉన్న మల్లన్న సాగర్ మీద ఉన్న మంగోల్ దగ్గర, అంటే కొండపాక మండలంలో మంగోల్ దగ్గర ఐదు వందల నలభై ఎమ్ఎల్డి కెపాసిటీతోని అక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ని మంజూరు చేయడం కాదు, నిర్మాణం కూడా చేసి ఉన్నారు. ఆ నీళ్ళే ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లాకు రాబోతూ ఉన్నాయి. మీరు నిన్న చెప్పారు రెండు వందల పది కోట్లు మేము మంజూరు చేయించినామని చెప్పినారు. చేసేది ఏమున్నది? మీరు ఆల్రెడీ ఇంటింటికి నల్ల నీళ్ళు వచ్చేసినాయి, చేసేదేం లేదు. కేవలం అక్కడి నుంచి గన్పూర్ నుంచి కనెక్షన్ ఇప్పుడు ఇక్కడ మంగోల్ కొండపాక నుంచి తీసుకుంటున్నాం కాబట్టి పన్నెండు కిలోమీటర్ల పైప్ లైన్ మాత్రమే వేయవలసి ఉన్నది. అది ఎంతసేపట్లో వేస్తారు? ఎన్ని రోజులు పడుతుంది? ఎంత సమయం పడుతుంది? తొమ్మిది నెలలు అయింది మీరు ప్రభుత్వంలోకి వచ్చి. నిన్న మీరే మాట్లాడారు, ఒప్పుకున్నారు, మూడు నెలలు ఎలక్షన్లోనే గడిచిపోయింది మాకన్నారు. గ్రౌండ్ లెవెల్లో అయ్యే పనికి ఎలక్షన్స్కి సంబంధం ఏముంది? సరే, మూడు నెలలు పోతే ఆరు నెలల కాలం అయితే మీ చేతిలో ఉండే కదా, మరి ఆరు నెలల కాలంలో ఎంతవరకు పనులు పురోగమనంలోకి వచ్చినాయని అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా త్వరితగతంగా చెప్పుకోవడం కాదు, చేతల్లో చూపించండి మీ మాటలు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మిషన్ భగీరథ అప్పుడు నీతి ఆయోగే గొప్పగా వర్ణించింది. దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మిషన్ భగీరథ పనులు సంపూర్ణమైపోయినాయి, ఇంటింటికి శుద్ధి జలాలు వెళ్తూ ఉన్నాయి, ఇదొక పెద్ద రోల్ మోడల్ ఈ తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఆ రోజు నీతి ఆయోగే మాకు తర్ఫీదునిచ్చింది, మాకు ఒక సర్టిఫికేషన్ ఇచ్చింది. అంత గొప్ప అప్రిషియేషన్ మరి ఈరోజు ఈ తెలంగాణకు ఉండే. కానీ ఇట్లాంటి విషయాలు మీరు శ్రద్ధ పెట్టి స్టడీ చేయరు, వాటి గురించి మాట్లాడేటప్పుడు కూడా ఏది తోస్తే అది మాట్లాడతారు. దయచేసి కొంత అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను వారికి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొన్ని పనుల గురించి స్పష్టంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి నేను తీసుకోబోదలుచుకున్నా. అయ్యా, గతంలో యాదగిరిగుట్టకు భక్తులు పెరుగుతూ ఉంటారు, చెత్తా చెదారం పెరుగుతూ ఉంటుంది. మరి ఒక పెద్ద డంపింగ్ యార్డ్ నిర్మాణం చేయాలనుకున్నాం. ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎనభై ఐదు లక్షల రూపాయలతోని with all machinery with all machinery dumping యార్డ్ని మేము నిర్మాణం చేసి ఉన్నాం. ఒక స్వచ్ఛంద సంస్థ యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ అనే సంస్థ బ్యాంక్ ఆఫ్ అమెరికా ద్వారా డబ్బులు సేకరించి, నిధులు సేకరించి మనకు ఎనభై ఐదు లక్షల రూపాయలతోని యాదగిరిగుట్ట పట్టణంలో డంపింగ్ యార్డ్ని నిర్మాణం చేసి సిద్ధంగా ఉంచారు. ఇది ఇది నిర్మాణం జరిగి దాదాపు పది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు దాన్ని వినియోగించుకోవట్లేదు. ఎందుకు వినియోగించుకోవట్లేదు? దయచేసి శ్రద్ధ పెట్టండి. యాదాద్రి మున్సిపాలిటీలో చాలా పెద్ద ఎత్తున చెత్త సేకరణ జరుగుతుంది. ఎందుకంటే దేవాలయం ఉంది అక్కడ, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది, అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎనభై ఐదు లక్షలు వెచ్చించి ఈరోజు బ్యాంక్ ఆఫ్ అమెరికా వాళ్ళు మేము దాన్ని ప్రారంభించండి, మేము వస్తాము, మీరు ప్రారంభించినప్పుడు మేము వస్తామని చెప్పి అనేక సార్లు వాళ్ళు మనకు విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు. దయచేసి తొందరగా దాన్ని వినియోగంలోకి తీసుకోండి. దీంట్లో రూపాయి బడ్జెట్ మీరు పెట్టవలసిన అవసరం లేదు కదా, దానికి ఏమీ మంజూరు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. రెడీగా ఉన్నదాన్ని ప్రారంభించండి. దయచేసి దాన్ని తొందరలో వినియోగంలో తీసుకురావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అమృత్ స్కీమ్ ద్వారా కేటీఆర్ గారు మాట్లాడితే దాన్ని ఖండించుకుంటూ మీరు మాట్లాడినారు. అమృత్ స్కీమ్ ద్వారా యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి ముప్పై ఎనిమిది కోట్లు మంజూరైనాయి. ఆలేరు మున్సిపాలిటీకి, ఇది కేవలం నా నియోజకవర్గంలో నాకున్న సమాచారమే నేను మాట్లాడుతూ ఉన్నాను, పద్నాలుగు కోట్లు మంజూరైనాయి. ఎందుకు ఆ పనులు ప్రారంభించట్లేదని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు ప్రారంభించట్లేదు? మీకంటే పౌరుషం వస్తుంది, రోషం వస్తుంది, ఏదో మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నూటికి నూరు శాతం కేటీఆర్ గారి సారీ కేటీఆర్ గారు మాట్లాడిన మాటలలో అబద్ధం ఏముందండి?
వారు రాజీనామాకు సిద్ధమని చెప్పినారు కదా, మీరు ఆ విషయాలు రాష్ట్ర స్థాయిలో మాట్లాడుతున్నారు. కేటీఆర్ గురించి మాట్లాడే అర్హతే లేదు మీకు, ఉన్నవే వినియోగించుకోవడం చేత కాదు. నిజం కాదా? ఈరోజు ముఖ్యమంత్రి గారు revanth reddy గారు బామ్మర్దికి ఆ కాంట్రాక్ట్ అప్పచెప్పింది నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. అది నిజం కాకపోతే ఇవి ఎందుకు అయితలేవు? యాదగిరిగుట్ట దగ్గర ఎందుకు అయితలేదు పని? ఆలేరులో ఎందుకు అయితలేదు పని? శ్రద్ధ పెట్టండి, తొందరగా పనులు చేయించండి. వాళ్ళ తమ్ముడికి మరి సరే అంత దోతుగా నేను బోదలుచుకోలేదు, వెయ్యి వెయ్యి కోట్ల కంపెనీకి రెండు వేల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిందని చెప్తే దాన్ని కాదు కాదని చెప్తున్నారు. నిజ నిర్ధారణ రాష్ట్ర స్థాయిలో అవుతుంది, అది కేటీఆర్ గారు చూసుకుంటారు, సీఎం revanth reddy గారు చూసుకుంటారు. జిల్లా బాగోగులు మీరు చూసుకోండి దయచేసి, యాదాద్రి జిల్లా బాగోగులు చూసుకోండి అని మీకు వినమ్రంగా కోరుతా ఉన్నాను. అగో మా మదర్ డైరీ చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడే, లింగాల శ్రీకర్ రెడ్డి గారు ఉన్నారు. వారు అనేక సార్లు ప్రభుత్వాన్ని కోరినారు, పద్దెనిమిది కోట్ల రూపాయలు మరి పాడి రైతులకు బకాయిలు ఉన్నాయి, వాటిని చెల్లించండి అని చెప్పేసి అనేక మార్లు విజ్ఞప్తి చేసినారు. మీరు ఎంతసేపు ఈ సీట్లోంచి లింగాల శ్రీకర్ రెడ్డిని దించి ఇంకొకరిని చైర్మన్ చేయాలని శ్రద్ధ పెట్టినారు, కానీ పాడి రైతులను ఆదుకోవాలనే శ్రద్ధ ఎందుకు పెట్టలేదు? పెట్టాలి కదా. మొన్న కూడా ఎలక్షన్స్ జరిగినాయి, ఆ ఎలక్షన్స్లో కూడా మరి మీరు ఒక మాట చెప్పినారు, మేము బకాయిలన్నీ చెల్లిస్తామని. ఏమైందండి ఈ రోజు వరకు చేయలేకపోయినారు? దయచేసి జిల్లా అభివృద్ధి మీద శ్రద్ధ పెట్టండి, జిల్లా ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని గురించి మాట్లాడండి. జిల్లాకు ఎటువంటి నష్టం జరగకుండా ఎట్లాంటి నష్టం జరగకుండా మరి ప్రజల్ని ఆదుకునే విధంగా మీ చర్యలు ఉండాలి. మాటలు మాత్రమే కాదు, మీ చర్యలు ఉండాలని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నాను. మరి అనేక అంశాల గురించి చెప్పినాను. ఈవెన్ గొప్ప గొప్ప మాటలు చెప్పే కాంగ్రెస్ పార్టీ మంత్రులకు కానీ, శాసనసభ్యులకు కానీ, ఆ పార్టీలో ఉండే ప్రజాప్రతినిధులకు కానీ అధికారం మీ చేతిలో ఉంది. మరి ప్రభాకర్ రావుని అక్కడి నుంచి ఇక్కడ పిలుచుకుంటే ఎంతసేపు కాదు, మీరే అధికారం చేతిలో ఉంది, వెంటనే ఎట్లా అంటే అట్లా తీసుకొని రావచ్చు. రెండోది, ప్రజలు అడుగుతున్న మాటలు అడుగుతా ఉన్నాను. ఇప్పటికీ రెండు నెలల పెన్షన్లు బకాయిలు ఉన్నాయి. ఆసరా పెన్షన్లు గవ్వే కేసీఆర్ గారు మంజూరు చేసిన రెండు వేల పెన్షన్, మీరు నాలుగు వేలు ఇస్తా అన్నారు, నాలుగు వేల మాట దేవుడెరుగు. రెండు వేల పెన్షన్ ఏదైతే ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు ఇస్తున్నామో రెండు నెలల పెన్షన్లు బాకీ ఉన్నారు. వాటి గురించి ఏంటి? జూ జనవరి నెలది, జూన్ నెలది ఇప్పటి వరకు రాలే. వాటి సంగతి ఏందో చెప్పండి. రైతు బంధు, మీరు రైతు భరోసా అన్నారు, ఇప్పటికి అమల్లోకి రాలేదు. రైతు బంధు ఇచ్చే రైతు బంధు కూడా ఇప్పటికీ రెండు విడతలు బాకీ ఉన్నారు. వాటి సంగతి ఏంటి? వీటి మీద శ్రద్ధ పెట్టండి.
ఎంతసేపు కొత్త కొత్త విషయాలు తీసుకొచ్చి మీరు ఆరు గ్యారంటీలని చెప్పిన విషయాలు నాలుగు వందల ఇరవై హామీలు అమలుకు నోచుకోక ఏదో ఒకటి రెండు చేసినాం చేసినామని చెప్పుకుంటున్నారు. కానీ ఆ ఒకటి రెండు కూడా సంపూర్ణంగా చేయట్లేదనే మాట చెప్తా ఉన్నాను. రైతు రుణమాఫీ, నా జిల్లాలో ఎంతమంది రైతులకు రుణమాఫీ జరిగిందో మీరు వైట్ పేపర్ ఇస్తారా, వైట్ పేపర్ మీద డిక్లరేషన్ ఇస్తారా అని అడుగుతున్నాను మంత్రి గారిని. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఎంతమంది రైతులకు అర్హుల అర్హత గల రైతులకు ఎంతమందికి మీరు రుణమాఫీ ఇచ్చారో డిక్లరేషన్ ఇస్తారా అని అడుగుతా ఉన్నాను. రైతు రుణమాఫీ సంపూర్ణంగా జరగలేదు. శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. అంతేగాని ఏవో రాజకీయాలు మాట్లాడి మసిపూసి మారేడుగాయ చేసి ఆల్రెడీ మంజూరైన ఇన్స్టిట్యూట్స్ని వేరే వైపు వెళ్ళిపోతూ ఉంటే కళ్ళకు గంతలు కట్టుకున్నట్టుగా నటిస్తూ ఈ జిల్లాకి నష్టం జరుగుతుంది కదా. ఈ జిల్లా గురించి శ్రద్ధ పెట్టండి దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఎందుకు ఈ మాట అడుగుతున్నా, నీకేం అర్హత ఉందని నన్ను అంటే అడగవచ్చు. రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రం సాధన కోసం ఉద్యమంలో పాల్గొన్న నాయకురాలుగా నేను అడుగుతా ఉన్నాను, ఒక ఉద్యమ నాయకురాలుగా నేను అడుగుతా ఉన్నాను. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం చేసి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం సాధించిన తర్వాత రెండు సార్లు శాసనసభ్యురాలిగా అక్కడ ప్రజల ఆశీర్వాదంతో రెండు సార్లు ఎన్నికై రెండు సా పర్యాయాలు ప్రభుత్వ విప్పుగా పనిచేసినాను. ఆ బాధ్యతతో ఆ బాధ్యతతో అడుగుతా ఉన్నాను, ఈ జిల్లా ప్రజలకు అన్యాయం జరగొద్దని బాధ్యతతో అడుగుతా ఉన్నాను, జిల్లా ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి రాజకీయాలు వేరు, మనం తర్వాత మిమ్మల్ని మేమంటామో మమ్మల్ని మీరంటారో తర్వాత విషయం, కానీ జిల్లాకి ఎట్టి పరిస్థితిలో నష్టం జరగకుండా రూపాయి ఖర్చు లేకుండా జరిగే పనులు ఎన్నో ఉన్నాయి. వాటి మీద శ్రద్ధ పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, మరి తప్పకుండా నాకైతే ఆశ ఉంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మంచి మంచి సలహాలు ఇస్తే చాలా బాగా పనిచేస్తారు, వారి మీద నాకు విశ్వాసం ఉంది, తప్పకుండా ఈ పనులన్నీ చేసి పెడతారని నేను అనుకుంటున్నా. ఐఐహెచ్టి కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, మరి డైరీ ఫార్మర్స్కి ఇవ్వాల్సిన బకాయిలు చెల్లింపుల విషయంలో కావచ్చు, అదేవిధంగా నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా అందించే నీళ్లు కావచ్చు, గంధమల్ల చెరువు ద్వారా మరి నియోజకవర్గానికి అందించే సాగునీరు కావచ్చు, ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను. తపాస్పల్లి గురించి మేము సాధ్యపడదనుకున్నాం, మీరు సాధ్యమవుతుంది నేను నీళ్ళు తీసుకొస్తాను మీరు మాట ఇచ్చినారు. ఆ తపాస్పల్లి ద్వారా అందించే మరి సాగునీరు కూడా ఏ మేరకు ఎంతవరకు వచ్చిందో ఎంత తొందరగా దాని మీద శ్రద్ధ పెట్టి మీరు ఆ నీళ్ళని తీసుకొస్తే ఇంకా ఇంకా సంతోషపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.